అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక సరదా విషయం మాట్లాడుకుందామా? మనం కష్టపడి దాచుకుంటున్న డబ్బే మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తుంటే ఎలా ఉంటుంది? వినడానికి కొంచెం వింతగా ఉంది కదూ? సరే, ఈరోజు మనం డబ్బు గురించి మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసే ఒక చిన్న అందమైన కథ తెలుసుకుందాం. ఒక్క క్షణం దీని గురించి ఆలోచిద్దాం. చిన్నప్పట్నుండి మన అమ్మానాన్నలు, పెద్దవాళ్లు ఎప్పుడూ డబ్బు పొదుపు చెయ్యాలి, జాగ్రత్తగా దాచుకోవాలి అనే కదా మనకు నేర్పించారు. అది మంచి విషయమే. కాని కొన్నిసార్లు అదే పొదుపు మన ఎదుగుదలకు ఒక అడ్డంకిగా మారితే ఎలాగో చూద్దామా? ఈరోజు మన స్నేహితుడు రవి గురించి తెలుసుకుందాం. రవికి ఒక ఆన్లైన్ వ్యాపారం ఉంది. అది బాగానే నడుస్తుంది, కానీ ఎక్కడి గొంగళి అక్కడే అన్నట్టు చాలా నెమ్మదిగా సాగుతోంది. అతను ఒక పెద్ద హైవే మీదున్నా కూడా ట్రాఫిక్లో ఇరుక్కుపోయిన కార్లా ఫీలవుతున్నాడు. పాపం, ఎందుకలా? చూసారా, రవి తన వ్యాపారాన్ని స్పీడ్గా ముందుకు తీసుకెళ్లడానికి కొన్ని మంచి అవకాశాలొచ్చాయి. ఒక కొత్త ప్రోగ్రాంలో చేరడం, ఒక నిపుణుడి సలహా తీసుకోవడం, లేదా ఒక మంచి సాఫ్ట్వేర్ వాడటం లాంటివి. కానీ మనలో చాలామందిలాగే రవి కూడా ఎప్పుడూ అమ్మో, దీనికి చాలా ఖర్చవుతుంది, లేదా సరేలే ఇంకొన్నాళ్లు ఆగిచూద్దాం అని వెనకడుగు వేసేవాడు. ఈ ఆలోచనలే అతన్ని నెమ్మదిగా వెనక్కి లాగుతున్నాయి. నిజం చెప్పాలంటే రవి ఆలోచించే విధానం మనలో చాలామందికి ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి రూపాయిని జాగ్రత్తగా దాచుకోవాలి అనే మాటలు వింటూ పెరిగాం కదా. ఆ ఆలోచన మనలో ఎంతగా పాతుకుపోయిందంటే మన ఎదుగుదలకు అవసరమైన చోట డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా భయపడతాం. ఈ పాత ఆలోచనా విధానాన్ని డబ్బు ఒక ఖజానా అనుకుందాం. అంటే డబ్బు ఒక నిధి లాంటిది. దాన్ని ఒక బీరువాలో పెట్టి తాళం వేసి భద్రంగా చూసుకోవాలి అని మనం అనుకుంటాం. కాని ఒక్కసారి ఆలోచించండి, అలా వాడకుండా దాచిన డబ్బు వల్ల మనం ఎన్నో మంచి అవకాశాలను మిస్ అవుతాం కదా. సరే, ఇప్పుడు మనం డబ్బు గురించి ఒక సరికొత్త అద్భుతమైన ఆలోచనను చూద్దామా? ఈ ఒక్క చిన్న ఆలోచన రవి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అదేంటో తెలుసుకోవాలనుందా? పదండి మరి. ఇక్కడ చూడండి, రెండు రకాల ఆలోచనలున్నాయి. ఒకటి, డబ్బును ఖజానాలో దాచిపెట్టటం. ఇది భద్రంగా అనిపిస్తుంది, కాని మన ప్రయాణం అక్కడే ఆగిపోతుంది. రెండోది, అదే డబ్బును ఒక సూపర్ ఫాస్ట్ కార్లా వాడటం. దానివల్ల మన లక్ష్యాలను చాలా వేగంగా చేరుకోవచ్చు. ఊరికే మూలన పడున్న డబ్బుకు, మనల్ని ముందుకు నడిపించే డబ్బుకు ఎంత తేడా ఉందో కదా.
ఈ వాక్యాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి. ఆలస్యం చేయడం వల్ల మనం ఆదా చేసేదానికన్నా వేగంగా ముందుకు వెళ్లడం వల్ల వచ్చే లాభం ఎప్పుడూ చాలా చాలా ఎక్కువ. ఇది అచ్చం మన స్కూల్ పరీక్షల్లాంటిదే. చివరి నిమిషంలో కష్టపడి చదవడం కన్నా ముందు నుంచే కొంచెం డబ్బు పెట్టి ఒక మంచి ట్యూషన్ పెట్టుకుంటే ఇంకా మంచి మార్కులొస్తాయి కదా, అలాగనమాట. ఈ కొత్త ఆలోచన రాగానే రవి తనను తాను ప్రశ్నించుకునే విధానాన్ని పూర్తిగా మార్చుకున్నాడు. దీని ధర ఎంత అని అడగడం మానేసి, దీనివల్ల నాకు ఎంత సమయం ఆదా అవుతుంది, నా వ్యాపారం ఎంత స్పీడ్గా పెరుగుతుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు. తన ఆలోచన మారిన తర్వాత రవి కొన్ని తెలివైన పెట్టుబడులు పెట్టాడు. సరైన దారి చూపించడానికి ఒక మంచి బిజినెస్ కోచ్ని పెట్టుకున్నాడు. పనులను సులభం చేయడానికి కొత్త సిస్టమ్స్ని అప్గ్రేడ్ చేశాడు. ఇంకా తన వ్యాపారాన్ని కొత్త ప్రదేశాలకు విస్తరించడానికి ప్రకటనలపై కొంచెం ఖర్చు పెట్టాడు. ఇవి ఖర్చులా అనిపించినా నిజానికివి అతని కారు వేగాన్ని పెంచే పెట్రోల్ లాంటివి అన్నమాట. మరి ఈ చిన్న చిన్న పెట్టుబడుల వల్ల ఏం జరిగిందో తెలుసా? ఫలితాలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. రవి వ్యాపారంలో ఒక పెద్ద మ్యాజిక్ జరిగింది. వావ్! మొదటి అద్భుతమైన ఫలితమేంటంటే అతను తన వ్యాపారాన్ని మూడు కొత్త నగరాలకు విస్తరించగలిగాడు. ఇది చాలా గ్రేట్ కదా! మరి దీనికెంత సమయం పట్టిందో తెలుసా? కేవలం నలభై ఐదు రోజులు. అతను డబ్బును ఖజానాలా కాకుండా ఒక వేగవంతమైన కారులా వాడటం వల్లే ఈ స్పీడ్ సాధ్యమైంది. ఇంకా అతని కస్టమర్ల సంఖ్య ఏకంగా అరవై శాతం పెరిగింది. ఇది అతని వ్యాపారానికి ఎంత పెద్ద విజయమో ఒక్కసారి ఊహించుకోండి. అన్నింటికన్నా అద్భుతమైన విషయమేంటంటే వ్యాపారంలో విజయంతో పాటు అతనికి తన కోసం సమయం దొరికింది. ప్రశాంతంగా కూర్చుని ఒక కొత్త పుస్తకం కూడా రాసుకున్నాడు. ఇది కదా అసలైన సక్సెస్ అంటే, ఏమంటారు? ఇప్పటివరకు మనం రవి కథ విన్నాం కదా. ఇప్పుడు ఈ అందమైన ఆలోచన మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో ప్రశాంతంగా ఆలోచిద్దాం. ఒక్క క్షణం మీ గురించి మీరు ఆలోచించండి. డబ్బు ఆదా చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో మీ జీవితంలో మీరేదైనా ముఖ్యమైన పనిని వాయిదా వేస్తున్నారా? అది ఒక కొత్త కోర్సు నేర్చుకోవడమా? లేదా ఆరోగ్యం కోసం ఒక మంచి జిమ్లో చేరడమా? ఇదిగో మీకోసం ఒక చిన్ని సింపుల్ టిప్. మీరు ఖర్చు అని వాయిదా వేసిన ఒక పని గురించి ఆలోచించండి. మిమ్మల్ని మీరు ఇలా అడగండి: దీనివల్ల నా సమయం ఆదా అవుతుందా? లేదా నేను పెట్టిన దానికి మూడు రెట్లు మంచి ఫలితం వస్తుందా? మీ సమాధానం అవును అయితే అది ఖర్చు కాదు, అది మీ భవిష్యత్తు కోసం మీరు పెట్టుకుంటున్న ఒక మంచి పెట్టుబడి అన్నమాట. డబ్బు అసలు ఉద్దేశ్యం మనకు స్వేచ్ఛనివ్వడం మరియు మన కలలను వేగంగా చేరుకునేలా చేయడం. కాబట్టి డబ్బును ఖజానాలో దాచుకోవడం మానేసి మనల్ని ముందుకు తీసుకెళ్లే ఒక మంచి వాహనంగా వాడుకుందాం. ఈరోజు మనం నేర్చుకున్న ఈ చిన్న పాఠం మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, రోజూ ఒక చిన్న విషయం నేర్చుకున్నా అది భవిష్యత్తులో ఒక పెద్ద విజయానికి తప్పకుండా దారితీస్తుంది. ధన్యవాదాలు.